ఫ్రెండ్స్, మనకి ఈ మధ్యకాలంలో ఎక్కువ వచ్చే కామెంట్స్ ఏంటంటే, భయ్య మా దగ్గర budgies అనేది చనిపోతూ ఉంటున్నాయి, అంటే ఎన్నిసార్లు కొని తెచ్చినా చనిపోతూ ఉంటున్నాయి, మీరు ఇవన్నీ చెప్పినవన్నీ కూడా మేము చేస్తున్నాం, అంటే మంచి వాటర్ మంచి ఫుడ్ అన్నీ పెడుతున్నాం భయ్య, బట్ ఏంటంటే budgies అనేది తెచ్చిన ఒక 10 రోజులకి 15 రోజులకి చనిపోతూ ఉన్నాయి భయ్య, దీనికి ఏమైనా చెప్పని అడుగుతున్నారు చాలామంది కూడా. దీనికి అనేది మ్యాటర్ అయితే చాలా అయితే ఉందండి. నేను అనేది ఇప్పుడు దాని గురించి వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం దాని గురించి రండి. అంతకుముందు ఏంటంటే మన వీడియోకి అనేది ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగంటే బెల్ ఐకన్ క్లిక్ చేసుకోండి. ఎందుకంటే లైక్ ఎందుకు చేయమన్నానంటే ఈ వీడియో అనేది అంటే మీరైతే ఎలా చూస్తున్నారో అలాగే చాలామంది కూడా ఈ budgies ఎందుకు చనిపోతుందని చెప్పి తెలియకపోవడం ఏంటంటే వాళ్ళు కూడా వీడియో చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు అనేది లైక్ చేస్తే వాళ్ళ గురించి సజెషన్లోకి వెళ్తుంది వీడియో అనేది, వాళ్ళు కూడా మన వీడియో చూడడానికి అయితే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే ఫస్ట్ ఏంటంటే చాలామంది కూడా మేము వాటర్ బాగానే పెడుతున్నాం అంటున్నారు, అలాగే ఏంటంటే ఫుడ్ కూడా బాగానే పెడుతున్నాం అంటున్నారండి. ఈ వాటర్ ఫుడ్ బాగానే పెడితే సరిపోతుంది, ఎందుకంటే మన budgie తరచూ చనిపోతుందంటే మన దగ్గర అనేది ఏంటంటే మీరు ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ సారి చనిపోయాయి అనుకోండి, రెండోసారి చనిపోయాయి అనుకోండి, మూడోసారి ఏంటంటే మీరు అదే షాప్ దగ్గర budgies అన్ని కొనకండి. ఎందుకంటే ఆ budgies అనేది ఏంటంటే ఒకవేళ కేసులో కానీ ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా budgies వచ్చి వెళ్ళిపోయినప్పుడు కూడా ప్రాబ్లం ఉండదు. కానీ ఆ ఇన్ఫెక్షన్స్ అనేది ఏంటంటే ఆ కేసులు ఉండిపోవడం ఏంటంటే ఆ కేసులో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది ఈ budgies రావడం, budgies మీరు తెచ్చుకోవడం, నెక్స్ట్ మీ దగ్గర బజ్జీస్కి ఏమైనా ఉంటే వాటికి ఉంటే కూడా ఈ budgies చనిపోవడం జరుగుతుందండి. మెయిన్గా అనేది ఏంటంటే budgies మీ దగ్గర ఒక 5-6 సార్లు చనిపోతున్నాయి అంటే మీరు అనేది అంటే కేజీని అనేది శుభ్రంగా కడగండి. ఎందుకంటే కడగమని చెప్పేసి మీరు అనేది ఏంటంటే సర్ఫ్ వాటర్ వేసి కడగవసరం లేదు. మామూలు వాటర్ శుభ్రంగా మీరు మామూలు మీకు ఉన్న అవైలబిలిటీ ఏంటంటే శుభ్రంగా నీట్గా కడుక్కొని మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ అనేది 9 o'clock కానీ 10 o'clock అనేది ఎండ వస్తుంది కదండి, ఆ ఎండలో అనేది ఏంటంటే ఆ కేసు తీసుకెళ్ళి అక్కడ పెట్టేయండి. పెట్టేస్తారంటే ఈ ఎండకు అనేది ఏంటంటే దానికి ఏమైనా క్రిములు ఏమన్నా సరే అనేది వదిలేస్తాయండి, మామూలుగా చనిపోతుంటాయి. అందుకే అది చాలామంది అంటూ ఉంటారు సన్లైట్లు అనేది ఎక్కువ అనేది పెడితే ఏంటంటే కొన్ని కొన్ని క్రిములు చనిపోతూ ఉంటాయి అని అంటారు కదండి. మెయిన్గా అనేది ఈ కేసెస్లో ఉన్న క్రిములు ఏమైనా ఉంటాయి అవి కూడా చనిపోతూ ఉంటాయండి. మీరు అనేది ఏం చేస్తారంటే ఈసారి అనేది మీ దగ్గర తరచూ చనిపోతే ఫస్ట్ పని అనేది చేయండి, కేసు శుభ్రంగా నీట్గా కడుక్కొని మీరు అనేది తీసుకెళ్ళి ఎండలో పడేయండి. మళ్ళీ మరుసటి రోజు అనేది కేసు అనేది శుభ్రంగా తుడుచుకొని మీరు ఒకవేళ వీలైతే మరుసటి రోజు కూడా ఎండలో పెట్టేయండి. తర్వాత తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు అనేది కేసు పెట్టుకున్న తర్వాత మీరు ఇంకా పాస్ షాప్లో తీసుకోవద్దండి budgies అనేది, ఇంకా వేరే షాప్ అయితే మార్చండి. వేరే షాప్ మార్చిన తర్వాత మీ దగ్గర budgies వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 2 రోజులు అనేది ఏంటంటే మీరు అనేది పసుపు వాటర్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే అవి బయట ఫుడ్ ఏ తినేసి వస్తాయి కాబట్టి, నెక్స్ట్ ఎక్కడి నుంచి ప్లేస్ మారి వస్తాయి కాబట్టి వాటికి డైజెషన్ ప్రాబ్లం ఏమైనా ఉన్నదనుకోండి, అది మన దగ్గర క్లియర్ అవ్వాలంటే మనం అనేది దానికి అనేది పసుపు వాటర్ అయితే ఒక 2 రోజులు అయితే ఇవ్వండి. 2 రోజులు ఇచ్చిన తర్వాత పసుపు వాటర్ ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అనేది నార్మల్ వాటర్ అయితే పెట్టుకోండి. మెయిన్గా ఏంటంటే పసుపు వాటర్ అనేది మీరు అనేది కంపల్సరీ వాటికి బర్డ్స్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే అవి షాప్కి వచ్చే ముందు ఏంటంటే వేరే ప్లేస్ నుంచి అయితే వస్తాయి, ఆ వేరే ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి ఎలా మారి అంటే ఎన్ని చేతులు మారితే మన చేతికి వస్తుంది అనేది మనకు తెలియదు కాబట్టి మనం అనేది మన దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మనకు అనేది budgie బతకాలి కాబట్టి మనం దాని హెల్త్ గురించి మనం చూసుకోవాలి కాబట్టి మనం అనేది పసుపు వాటర్ పెట్టుకుంటే వాటికి అనేది యాంటీలా పనిచేస్తుంది కాబట్టి మీకు అనేది ఏమన్నా ఒకవేళ వాటి కడుపులో కానీ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా సరే కొంచెం రికవర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి పసుపు వాటర్ వాడితే. మీకు పసుపు గురించి మీకు అందరికీ తెలిసిందే. మీరు ఈసారి అనేది పసుపు వాటర్ అనేది 2 days అయితే పెట్టుకోండి. తర్వాత నుంచి మీరు ఏం చేస్తారంటే వీక్లీ వన్ టైం కంపల్సరీ కూడా పసుపు వాటర్ అయితే పెట్టుకోండి. పసుపు వాటర్ పెట్టుకోమని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే 2 స్పూన్లు 3 స్పూన్లు కదండి, మీరు పెట్టే బౌల్ బట్టి అందులో ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి. అది ఒకటి చాలు మీకు అనేది. బజ్జీ అనేది వాటర్ అనేది కంటిన్యూగా తాగదు కాబట్టి, ఎప్పుడో తాగదు కాబట్టి మీకు అనేది ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. వీక్లీ వన్ టైమ్స్ మాత్రం కంపల్సరీ కూడా అందరూ కూడా బజ్జీస్కి అనేది పసుపు వాటర్ అయితే ఇచ్చుకోవాలి. ఎందుకంటే బజ్జీస్కి అనేది జబ్బులు రాకుండా ముందు జాగ్రత్తలు మనమే తీసుకోవాలి. ఎందుకంటే జబ్బులు వచ్చిన తర్వాత మనం చనిపోయింది భయ్య అంటే మాత్రం దాన్ని ఏమీ చేయలేము. ఎందుకంటే బజ్జీ చిన్న ప్రాణం, ఇప్పుడు దానికి ఏ ప్రాబ్లం వచ్చిందని మనం ఏం చూసి చెప్పలేం కదండి. అందుకనే మీకు అనేది ముందుగానే చెప్తున్నాను, బజ్జీస్కి అనేది ప్రాబ్లం రాకముందే మనం రికవర్ చేయాలి. అలాగే ఏంటంటే మీరు ఈసారి కేస్ క్లీన్ చేస్తారు కదండి, కేస్ క్లీన్ చేస్తారంటే మీకు వీలైతే పసుపు వాటర్ కూడా క్లీన్ చేసుకోండి. కేస్ అనేది కేస్ క్లీన్ చేసుకుంటే మీకు అనేది ఇంకేమి ఇన్ఫెక్షన్స్ ఏమున్నా సరే కేసుకి అనేది ఇంకా మొత్తం పోతాయండి. మీ ఇది చేయండి, ఎందుకంటే చాలామంది కూడా తెలియదండి. ఎందుకంటే budgies తెచ్చి వేస్తూ ఉంటారు, చనిపోతూ ఉంటాయి. కానీ అసలైన ప్రాబ్లం అనేది మన కేసులో ఉందని తెలియదు ఆ విషయం అనేది. కేసు మాత్రం ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. ఎందుకంటే ఆకుకూరలు వేసినప్పుడు కొంచెం గలీజ్గా అయితే ఉంటుంది ఆకుకూరలు అనేది వేసినప్పుడు. కానీ ఆకుకూరలు మళ్ళీ మన మరుసటి రోజు అనేది ఎండిపోతాయి కదండి, ఎండిపోయిన ఆకుకూరలు అనేది మీరు తీసేయాలండి. అవి తీయపోవడం ఏంటంటే అవి కుళ్ళిపోయి వాటి వల్ల మనం మనకు అనేది చిన్న చిన్న పురుగులు అనేది వచ్చేటంటే బజ్జీస్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే కొన్ని budgies అనేది పేలు కూడా ఉంటాయండి. ఆ పేలు కూడా రావడానికి కారణం ఏంటంటే ఎలాంటి కేసు అనేది క్లీన్గా లేకపోవడం అనేది. కేసు అయితే క్లీన్గా పెట్టుకోండి భయ్యా, మరి మా దగ్గర కేసు కూడా క్లీన్గా ఉంటుంది, budgies కూడా ప్లేస్ మారుస్తున్నాం ఏం మారుస్తున్నాం అంటే మాత్రాన మీరు అనేది ఏంటంటే ఏదో చిన్న మిస్టేక్ జరుగుతూనే budgies చనిపోతూ ఉంటాయండి. ఈసారి మాత్రం నాకు తెలిసినంతవరకు అన్ని చేసినా సరే మీరు పసుపు వాటర్ అయితే పెట్టలేదేమో అనుకుంటున్నాను. కానీ పసుపు వాటర్ అయితే మీరు తెచ్చిన తర్వాత 2 డేస్ పెట్టండి. ఈసారి అయితే బెటర్ రిజల్ట్ అయితే మీకు కంపల్సరీ కూడా ఉంటుందండి. ఈసారి అనేది మీ దగ్గర ఉన్న budgies అయితే హెల్తీగా బతుకుతాయి, హెల్తీగా ఉంటాయి. ఎందుకంటే మా దగ్గర ఎంత హెల్తీగా బతుకుతున్నాయి అంటే దానికి కారణం అనేది ఇదేనండి. మేము అంటే కంపల్సరీ కూడా వీటికి అనేది వీక్లీ అయితే కంపల్సరీ మేము అనేది పసుపు వాటర్ అయితే పెడుతూ ఉంటాం, అన్నిట్లో కూడా పెడుతూ ఉంటాం. చూస్తున్నా కదా, నేను చూపించే ప్రతి budgies కూడా పిల్లలతో హెల్తీగా ఉన్నాయి. ఈ హెల్తీగా ఉండడానికి కారణం ఏంటంటే పసుపు వాటర్ అంటే ఇట్లా వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా మేము చూసుకుంటున్నాం ఇట్లా అనేది. మీరు కూడా ముందు జాగ్రత్తలు తీసుకోవాలంటే అలా చేయండి. కంపల్సరీ కూడా మీ దగ్గర budgies అయితే బతుకుతాయండి. మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాయండి. మీ దగ్గర తరచుగా budgies కానీ చనిపోతూ ఉంటే మాత్రం మీ దగ్గర ఉన్న కేసులు అనేది శుభ్రంగా క్లీన్ చేసి మీరు పసుపు వాటర్ అనేది శుభ్రం క్లీన్ చేసి ఆ కేసుని తీసుకెళ్ళి మీరు అనేది ఎండలో పెట్టేస్తే ఒక 2 రోజులు 3 రోజులు ఎండలో పెట్టేస్తే దానికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే పోతాయండి. అలాగే ఏంటంటే budgies కొని తెచ్చుకున్న తర్వాత 2 డేస్ అనేది ఏంటంటే మీరు కంపల్సరీ కూడా పసుపు వాటర్ అయితే పెట్టండి. వాటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే బయట నుంచి వస్తాయి కదండి, అవి అనేది ఇన్ఫెక్షన్స్ అనేది మీ దగ్గర రికవర్ అవుతాయి. అలాగే వీక్లీ ఒకసారి మాత్రం కంపల్సరీ కూడా మీరు పసుపు వాటర్ అయితే పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. కంపల్సరీ కూడా మన వీడియో అనేది ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే మాత్రం కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Okay friends, thank you watching.